అనంతపురంలో రేడియో రైతు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ ఆవరణంలో వ్యవసాయానికి సంబంధించిన స్టాల్స్ను ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పించారు. కలెక్టరేట్లోని రెవెన్యూ భవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆకాశవాణి కేంద్రం ప్రోగ్రాం అధికారి జి నాగేశ్వరరెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా వ్యవసాయ శాఖ జేడీ ఉమామహేశ్వరమ్మ, ఏపీఎంఐపీ పీడీ ఫిరోజ్ ఖాన్, ఉద్యాన శాఖ డీడీ రఘునాథ్ రెడ్డి, పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ why Subrahmanyam, ప్రాంతీయ పట్టు పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త doctor K P Kiran Kumar, Kalyandurg K V K programme coordinator doctor C Radhakumari, DAT centre coordinator doctor K Ramasubbaiah, Rekulakunta వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త doctor Y Pavan Kumar Reddy, K V K Reddipalli శాస్త్రవేత్త డాక్టర్ కిషోర్ రెడ్డి, శ్రీ సత్యసాయి జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ ఏ రమణారెడ్డి, వ్యవసాయ శాఖ సలహా మండలి సభ్యుడు ఆలమూరు సుబ్బారెడ్డి, ఆర్డిటి హార్టికల్చర్ సలహాదారు నాగేశ్వరరెడ్డి, అభ్యుదయ రైతులు హొన్నూరమ్మ, విజయభాస్కర్ రెడ్డి, వివిధ ప్రాంతాలకు చెందిన రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా వ్యవసాయ శాఖ జేడీ ఉమామహేశ్వరమ్మ జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆకాశవాణి ప్రోగ్రాం అధికారి నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రైతులకు వ్యవసాయంపై అవగాహన పెంచడం, వ్యవసాయ రంగంలో వస్తున్న కొత్త విధానాలను తెలియజెప్పడం, తక్కువ పెట్టుబడులతో అధిక ఉత్పత్తిని సాధించేందుకు రూపొందించిన వైజ్ఞానిక వ్యవసాయం గురించి ప్రచారం చేయడం కోసం ప్రతి ఏటా ఫిబ్రవరి పదిహేనున రేడియో రైతు దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పంటల సాగులో అధిక దిగుబడులు సాధిస్తున్న ఉత్తమ రైతులను సన్మానించి వారికి గుర్తింపునిస్తూ వారికి అండగా ఆకాశవాణి నిలుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ రేడియో అన్నదాతకు అండగా నిలుస్తూ వారికి అవసరమైన సమాచారాన్ని ప్రసారం చేస్తూనే పంటల్లో అధిక దిగుబడులు వచ్చేలా సహకరిస్తోందని తెలిపారు. ఈ సందర్భంగా రైతులు అడిగిన సందేహాలను శాస్త్రవేత్తలు నివృత్తి చేశారు. చివరగా ఉత్తమ రైతులను, వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన అధికారులను శాలువా, మెమెంటో, ప్రశంసా పత్రంతో సన్మానించారు.
షీల్డ్, శాలు, సర్టిఫికెట్ గౌరవనీయులు జిల్లా అధికారులు కోరుతున్నాం. నారాయణప్ప జెడ్పీఎన్ఎఫ్. శ్రీమతి వందన గారు, పాడి పరిశ్రమ రైతు, కరకముక్కల జాయింట్. వందన గారి తరపున తర్వాత ఆనంద్ స్వీకార్, తర్వాత వెంకటరామరెడ్డి గారు బూడిద గుమ్మడి.
మధుసూదన్ రెడ్డి.
ఇక్కడైతే ప్రతి నెల మీటింగ్ మన గ్రామంలో జరుగుతుంది. ఫస్ట్ శుక్రవారం, రెండో శుక్రవారం మండల స్థాయిలో జరుగుతుంది, మళ్ళీ మూడో శుక్రవారం జిల్లా స్థాయిలో జరుగుతుంది.
గ్రామంలో జరిగిన సమాచారం అంతా మండలానికి చేస్తారు, మండలంలో జరిగిన సమాచారం అంతా జిల్లా చేస్తారు. జిల్లాలో అంతా రైతులు ముందుకు రావాలా, ఎంత ఏం పంట పెట్టినా కానీ వీళ్ళు నష్టపోతున్నారని. ఇంకోటి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం మేము, ప్రకృతి వ్యవసాయము. మీరంతా చే చేయాల్సిన అవసరం లేదు. మీకు పది ఎకరాలు అంటే పది ఎకరాలు చేయాల్సిన అవసరం లేదు. ఒక ఇరవై సెంట్లు, అర్ధ ఎకరాలు, లేదంటే ఎకరా చేతి. నేనైతే ఫస్ట్ ఇరవై సెంట్లతో స్టార్ట్ చేశాను. ఇప్పుడు మూడు ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఏటీఎం మోడల్ అని తయారు చేసుకున్నాం మేము. ఏటీఎం అంటే ఎనీ టైము డబ్బులు. ఎందుకు ఏటీఎం చేసామంటే అన్ని కూరగాయలు వేసుకున్నాం. ఆ కొంచెం ప్లాట్లోనే ఏటీఎం మోడల్ చేసినాం. క్యారెట్ వేసినాం, బీట్రూట్ వేసినాం, ముల్లంగి వేసినాం, మొత్తం అన్ని అన్ని కూరగాయలు అన్ని వేసుకున్నాం. ఇప్పుడు ఎండాకాలం కదా, నేను ఆకుకూరలు ఎక్కువగా వేసుకున్నాను. ఒక కట్ట వచ్చి పది రూపాయలు పోతుంది. ఇంట్లోనే అమ్ముకోవచ్చు, మా మహిళలు తీసుకుంటారు, మన గ్రామంలోనే అమ్ముకోవచ్చు. మనం ఏమనుకుంటే పక్కన టమోటా పెట్టాలి, నేను టమోటా పెట్టాలా, ఆయన దాలింబలు పెట్టాలి, నేను దాలింబలు పెట్టాలా. ఆయనకు శక్తి సామర్థ్యం ఉంది పెట్టుకుంటారు, మన శక్తి సామర్థ్యం లేదు. మన కూరగాయలకైనా కానీ యాభై వేలు, అరవై వేలు, నెలకు పదివేలు, ఐదు వేలు, పదహైదు వేలు ఇచ్చి తీసుకుని రైతు ముందుకు పోవాలని ఇంకా మాట్లాడవచ్చు అందరూ. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పొద్దు పుట్టినప్పటి నుంచి పొద్దు ఊగేదాకా రాత్రి అర్ధరాత్రి కరెంట్ వచ్చినా ఏమైనా కరోనా సమయంలో ఇది ఇక్కడ అన్నం పెట్టిన వాడు ఎవడైనా ఉన్నాడు అంటే ఈ దేశంలో అది ప్రకృతికి కావచ్చు, పక్షులకు కావచ్చు, పశుపక్షాదులకు కావచ్చు, విమానంలో పోయేవాడికి కూడా మనము లేకుంటే ప్రపంచమే లేదు అని కరోనా సమయంలో బాగా చూసినాం. అయితే ఆ కరోనా సమయంలో మనము ఇందాక రాజశేఖర రెడ్డి గారు పదహైదు రోజుల క్రితం కాలం చెల్లిపోయినాడు. ఇదే ఈ సభావేదిక మీద సుబ్బరాయుడు అని చెప్పేసి మన డిడిహెచ్ గారు ఉన్నారు. సారు కరోనా సమయంలో రెండు చేతులు ఎత్తి మొత్తుకున్నా కూడా ఎవరు కాపాడినటువంటి వాళ్ళు లేరు. అంటే అంత భయం కృంగతీసింది మనిషిని. ఎలాగైతే పూర్వం ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అల్లరి మిషన్లు అని పల్లెటూళ్ళలో ఉండేటివి నాలుగైదు ఊర్లకు ఒకటి, అలాగా ఈరోజు కేవలం జిల్లా స్థాయిలో మాత్రమే కొర్రలాడే మిషన్లు ఉన్నాయి. మరి నేను జిల్లాకు తీసుకొచ్చుకోవాలనా, లేకుంటే మండలంలో ఆడించుకోవాలనా, ఊర్లో ఆడించుకోవాలనా అనేటువంటిది మనకు అక్కడ క్లారిటీ లేదు.
ఒకరు ఒక పంట వేసి ప్రతి ఒక్కరు నష్టపోతున్నారు. ఒక పంట కాకుండా పలు పంటలు వేసి ఏటీఎం మోడల్ అని మాకు ఈజీఎం సార్ గారు మొదలు పెట్టినారు. ఆ ఏటీఎం మోడల్ కానీ ఏ గ్రేడ్ మోడల్ కానీ అన్ని పలు పంటలు వేస్తే రైతుకి ఒక దానిలో కాకుండా ఇంకో దానిలో అయినా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంది కానీ లేదనుకుంటున్నా. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు మొబైల్లోనే వినొచ్చు. మనం కార్లో వెళ్తా ఉన్నప్పుడు ఎక్కడ వెళ్తా ఉన్నా కానీ నిరంతరం అందరూ కానీ వింటా ఉన్నారు. మరీ ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి మన రాష్ట్రంలో చాలా సంస్కరణలు చేపట్టారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారం చేపట్టిన వెంటనే ఆర్బీకే వ్యవస్థ తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా వ్యవసాయ సలహా మండలి అనేవి ఏర్పరిచారు. ముఖ్యంగా వ్యవసాయ సలహా మండలి ఏర్పరచడమే కాకుండా రైతుకి ఎంత పెద్ద ఆయన ప్రముఖ పాత్ర ఇచ్చారంటే రైతుని చైర్మన్ గా చేసి జిల్లా స్థాయిలో కలెక్టర్ గారిని వైస్ చైర్మన్ చేశారు. రాష్ట్ర స్థాయిలో కానీ రైతునే చైర్మన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వైస్ చైర్మన్ గా ఉన్నారు. చూడండి రైతుకి ఎంత పెద్ద పీట వేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఏ సమస్య వచ్చినా కానీ రైతుకే తెలుస్తుంది అనమాట. రైతు ఇందాక భాస్కర్ రెడ్డి అన్నట్టు క్షేత్రస్థాయిలో ప్రతి సమస్య కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో ముఖ్య వ్యవసాయ సలహా మండలి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. మరి ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి మనం కానీ గత నాలుగేళ్ల నుంచి చాలా అచీవ్మెంట్స్ కానీ తీసుకొచ్చాం. మన ప్రభుత్వం మన క్షేత్రస్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందులు అన్నింటినీ కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చాలా మటుకు మనం అన్ని పరిష్కరించుకున్నాం. కానీ.
గా పనిచేస్తుంది. మేము చిన్నప్పటి నుంచి చిన్నక్క పెద్దక్క ఎంతమంది విన్నారో నాకు తెలియదు. సంభాషణ విన్నారా? పాడి పంటల్లో వస్తుంటుంది. ఆ పాడి పంటల్లో కార్యక్రమంలో చిన్నక్క పెద్దక్క సంభాషణ వింటే ఎంత మధురంగా ఉంటుందంటే నాగేశ్వర రెడ్డి అంత మధురంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా రేడియో జీవితమే మొత్తం. సో అలాంటి కార్యక్రమాలు చేసేటువంటి ఆ రేడియో అధినేత అయినటువంటి, అంటే మన అనంతపురం జిల్లా అధికారి అయినటువంటి నాగేశ్వర రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. నాకు ఒకసారి ఏమనిపించేది అంటే మీడియా ఇంత డెవలప్ అయిపోయింది కదా, రేడియో ఎవరు వింటారు అనుకునేవాడిని, ఇంకా ఎవరు వింటారు అని. కానీ ఏ కార్యక్రమం పెట్టినా, పశుసంవర్ధక కార్యక్రమం పెట్టినా, మత్స్య కార్యక్రమం పెట్టినా, హార్టికల్చర్తో ఒక యువతని ఇంటర్వ్యూ పెట్టినా, ఏది పెట్టినా ఎక్కువ అంటే ఎవరు శ్రోతలు ప్రశ్నలు అడుగుతుంటారు. అది నేను మామూలుగా కార్లో పోయేటప్పుడు ఒక రేడియోనే పెట్టుకుంటాను, ఇలాంటివి ఏమొస్తుంటాయి పెట్టినప్పుడు ప్రతి దానికి ఏ క్రాప్ అయినా కావచ్చు. మన జిల్లా వచ్చేసి ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఒక పేరెన్నిక కన్నది. మరి ఇందులో ఏం జరుగుతుందంటే మోనోక్రాపింగ్ ఎక్కువైపోతుంది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు స్వీట్ ఆరెంజ్ తీసుకుంటే విస్తృతంగా జిల్లాలో వద్దు అని ఎంత చెప్పినా వినటం లేదు రైతులు. అంటే దాంట్లో వచ్చే ఆదాయాన్ని రైతులు కళ్ళతో చూస్తున్నారు కాబట్టి ఆ ఒరవడి ఎక్కువైపోయింది. అది ఏమైతుందంటే చివరకు రైతును ఆత్మహత్య చేసుకునేదానికి తీసుకుపోతారు. అందుకే ఏ కార్యక్రమాలైనా కానీ ప్రభుత్వ సబ్సిడీ కార్యక్రమాలు జిల్లాకు మనకు ఉన్నటువంటి భూభాగంలో ఎన్ని ఎకరాల్లో మనం స్వీట్ ఆరెంజ్ అంటే చీనా చెట్లు పెంచాలి, ఎన్ని ఎకరాల్లో మామిడి చెట్లు పెంచుకోవాలి, ఎన్ని ఎకరాల్లో వివిధ రకాలైనటువంటి పంటలు పెంచాలి. అది ఒక రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే జిల్లా స్థాయిలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ గ్రామం ఈ మన అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ఒక వెయ్యి మంది రైతులు మాత్రమే చీనా చెట్లు పెంచాలి.
వివిధ ప్రోత్సాహకాలు ఎక్కువ ఇవ్వటం వల్ల మహిళలు వ్యవసాయంలో ముందు నుంచి కూడా వాళ్ళు ఎక్కువగా వాళ్ళ పాత్ర ఎక్కువ ఉన్న ఉందనేది మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఇక మీద ఇప్పుడు ఎక్కువగా బయటికి రావటము, మీటింగ్స్కి రావటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. సో మహిళా రైతులకి అందరికీ ఇంకొకసారి ఇంకొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. ఇక ముఖ్యంగా విషయానికి వస్తే కింద మేము కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి మా సంస్థ ద్వారా జస్ట్ మేము ఏం చేస్తున్నాం అనేది కొన్ని విషయాలు మీకు నేను తెలియజేసుకుంటాను.
కేవలం మనకు క్యాప్చర్ ఫిషరీస్ అంటే ఏదైతే మనకు జలాశయాల్లో పెంపొందించుకునే పెంచుకునే చేపలకే మాత్రం ఉంది ప్రాధాన్యత. ఎటువంటి ఆక్వాకల్చర్ కానీ ఎటువంటి మనకు కల్చర్ లేదు జిల్లాలో. ఏదైనా కానీ ఒకటే ఒకటి ఇప్పుడు అందరూ మనకు అన్ని అన్ని శాఖలు ప్రజలందరికీ మనం ఆహారాన్ని అందిస్తున్నాము. ఏదైతే మన మత్స్యశాఖ ద్వారా చీప్ ప్రోటీన్ అంటే అత్యంత విలువైన ప్రోటీన్ గల ఈ ప్రోటీన్ ఈ మనకి ఈ చేపల ఉత్పత్తి చేపలు మరియు ఉత్పత్తుల్లో మనకు లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అన్ని పదార్థాలతో పాటు ఈ దీన్ని కూడా వినియోగించుకొని మీరు సద్వినియోగం చేసుకోమని చెప్పేసి నాకు విజ్ఞప్తి. మరియు మనకు ఒక స్కీమ్ ఒకటి ఉంది, ఇది ఫిష్ ఆంధ్ర స్కీము. ఆ స్కీమ్ కూడా ఎవరన్నా ఇంట్రెస్టెడ్ గల రైతులు మీరు దాని దాని వినియోగం తెచ్చుకుంటే దానికి మేము నలభై నుంచి అరవై అరవై శాతం సబ్సిడీ తోటి మేము ప్రోత్సాహం చేస్తున్నాము.
అనేది సైమల్టేనియస్ గా జరుగుతూ ఉంటాయి. మన వ్యవసాయం చేసే రైతుల ఇంట్లో కంపల్సరిగా పాడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలిసి చేసే కార్యక్రమాలు మన ప్రతి సంవత్సరం రేడియో ఆల్ ఇండియా రేడియో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రైతులకు సన్మానించడం, మన వాళ్ళకు రైతు యొక్క దినోత్సవం, రైతుల యొక్క ముఖ్యత గొప్పతనాన్ని, వాళ్ళ త్యాగాన్ని గుర్తు చేసుకోవడం చాలా మంచి అలవాటుగా నాగేశ్వర రెడ్డి గారు కానీ ఆల్ ఇండియా రేడియో వాళ్ళు కానీ చేస్తున్నారు. తర్వాత పరిశ్రమల విషయానికి సంబంధించి వస్తే మనకు అనంతపురం జిల్లాలో గొర్రెల పెంపకానికి అనుకూలమైన వాతావరణం ఉంది. అలాగే పాడి కూడా ఇప్పుడిప్పుడు బాగా పుంజుకుంటుంది. గతంలో అన్ని నాటు పశువులు ఉండేవి. ఈ అగ్రికల్చర్ ఫార్మ్ మెకనైజేషన్ వచ్చిన తర్వాత నాటు పశువులు తగ్గి హై ఈల్డింగ్ వెరైటీస్ వచ్చాయి. హాల్స్టిన్ ఫ్రీజన్ కానీ, జెర్సీ కానీ, ఇట్లాంటివన్నీ సంకరజాతి పశువులన్నీ వచ్చి పాల ఉత్పత్తి విపరీతంగా పెరుగుతుంది.
దత్తత గ్రామాలు తీసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరిస్తే, మేము జిల్లాలో ఉండే సమస్యలు వివిధ పంటల మీద తిరిగి వాటికి సమస్యల్ని ఎప్పుడప్పుడు రైతులకి తెలియజేయడము, అంతేకాకుండా రేడియో ద్వారా ఈ ఎప్పుడప్పుడు రైతులు ఏమేమి సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వాటికి పరిష్కార మార్గాన్ని చూపించడానికి మేము తిరుగుతుంటాం. మా మేము మన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అంటే జేడీఏ కానీ, ఏడీఏలు కానీ, ఏఓలు కానీ వీళ్ళతోటి అనుసంధానంతో మేము పని చేస్తుంటాం. ముఖ్యంగా జిల్లాలో చూసినప్పుడు మనకి ఎనిమిది లక్షల హెక్టార్లు వేరుశనగ ఉండింది, ఈరోజు నాలుగు లక్షల హెక్టార్లు కంబైన్డ్ స్టేట్ చూసినప్పుడు అంటే.
పదకొండోసారి పెడుతున్నామని చెప్పాడు సార్. అలాగే చేస్తున్నాం, కాదనడంలే. కానీ దాన్ని కూడా మంచి ఇదిలో ఎన్నుకోవాలని ఆలోచిస్తున్నాం. ఏదో ఒక రైతు పది ఎకరాలు టమోటా పెట్టినా అంటే మనం పదకొండు ఎకరాలు పెట్టాలనే దాంట్లో మనము ఇదే కూడా ఫెయిల్ అయిపోతున్నాము. అటు కాకుండా ఇప్పుడున్న నీళ్లు పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. ఆ ఇబ్బందికరంగానే చూసుకొని మనం ఏ పంట అయితే ఆ నీటికి తగ్గట్టుగా ఎంత పెట్టుకోవాలని కొద్దిగానే పెట్టుకొని ఇప్పుడు ఉండే దాంట్లో కూడా పెట్టుబడులు అధికంగా ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా రైతులు అనే వాళ్ళు కూడా ఇప్పుడు నాతో పాటు నేను కూడా ఒక కనీసం ఒక పిల్లవాడిని ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలంటే కూడా చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నాం రైతులు. మనము మనం ముఖ్యంగా ఆలోచన చేయాల్సింది ఒకటే. ఇంకో విషయం కూడా పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో చెప్పడం ఏమంటే అన్ని వారు అన్ని అన్ని దానికి సంబంధించి ఉద్యోగస్తులు కానీ ఏదన్నా కానీ వారికి ఏదన్నా చిన్న అన్యాయం జరిగితే వాళ్ళు ఒక కమిట్మెంట్ అయ్యి మాకు ఈ అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు అందరూ ఏకమై ఇది చేస్తున్నారు. కానీ మన రైతులు తొమ్మిది మంది మార్కెట్కి పోతే దాంట్లో ఇద్దరికి ఇద్దరికి ప్రతిఫలం వచ్చి మిగతా ఎనిమిది మంది నష్టపోతే కూడా వాళ్ళు వాళ్ళని ఏది కూడా పట్టించుకోకుండా మనం మందు బాగా అమ్మిందని చెప్పేసి మనం బయటకు వస్తున్నాం. అది కరెక్ట్ కాదు. రైతులంతా కూడా మనము కూడా పెద్దలంతా పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, మేమేదో చిన్నకారు రైతులు. అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించేది ఒకటే, ఈ రైతాంగాన్ని ఒక కుటుంబంగా చేసి ఒక సంఘంగా చేసి ఏదైనా ఎక్కడైనా కానీ ఏ రైతుకైనా కూడా అన్యాయం జరిగితే దాన్ని పది మంది కూడా తీసుకొని దాన్ని బాధ్యతగా అతన్ని బయటకు వేసే మార్గంగా రైతులు కూడా అందరూ ఆలోచన చేయాలని చెప్పి పెద్దలందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను.
మనందరి తరపు నుంచి ఆయన ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు దేశానికి అన్నం పెడుతున్న రైతు సోదరులందరికీ ఏపీఎంఎఫ్పిటి గత రెండు వేల మూడు నుంచి ఈ సంవత్సరం వరకు, అంటే గత ఇరవై ఏళ్ల నుంచి మీరు సపోర్ట్ చేస్తున్నా ఈ ఈ రోజు కూడా మనం లాస్ట్ గత రెండు సంవత్సరాలుగా స్టేట్ లో ఫస్ట్ ఉన్నాం. ఎందుకంటే దీనికి ముఖ్యంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు అయితేనే, గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పెషల్ మీ అందరి కృషి వల్ల ఈ రోజు వరకు అందరికీ పన్నెండు వేల మంది రైతులకు ఈ సంవత్సరం శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. It's ఇట్లా అన్ఫార్చునేట్ కొంచెం గవర్నమెంట్ ద్వారా కొంచెం అంటే కంపెనీస్కు కొంచెం అమౌంట్ రాక కొంతమంది నిలబడడం జరిగింది. డెఫినెట్ గా మార్చ్ లోపల మొత్తం మనకి ఇచ్చిండే పన్నెండు వేల ఐదు వందలు కూడా మనం టార్గెట్ కంప్లీట్ చేసి ఈ సంవత్సరం కూడా స్టేట్ లో ఫస్ట్ నిలబెట్టడానికి అన్ని విధంగా మేము ప్రయత్నం చేస్తాం. దీనికి మాకు ప్రైమరీ సెక్టర్ లో మెయిన్ టీమ్ లీడర్ మాకు జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ వారి కోఆపరేషన్ ఎంతైనా ఉంది మేడంది. ముఖ్యంగా ఈ ఏపీఎంఐ అనేది గ్రోత్ ఇంజన్.
అయితే ఇంత ఇది చేస్తారు, రూపాయి రెండు రూపాయలు పోతే ఎవరు పట్టించుకోరు అని. నూరు రూపాయలు పోయినప్పుడు మనకు బాగుంటది, కానీ మనకు చీప్ అయితే కొంచెము రేట్ తగ్గుతున్నప్పుడు మనకు ఇదవుతుంది అనమాట. ఆ టైంలో మనం ఏం చేసుకోవాలంటే కొంచెం వాల్యూ అడిషన్ చేసుకోవాలి. వాల్యూ అడిషన్ అంటే మనము ఏదో పెద్ద పెద్ద మెషినరీ పెట్టి అట్లా కాకుండా డ్రైయింగ్ చేసుకోవాలి అంతే. సన్ డ్రైయింగ్, డీహైడ్రేషన్. డ్రైయింగ్ అంటే ఎండబెట్టడం అనమాట అంతే. మనం ఏదో పూర్వం మనం పచ్చిమిరపకాయలు కదా ఒరుగులు చేస్తాం, అట్లా టమాటాలు కానీ.
సంబంధించి కూడా ప్రతిదీ కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని మన కేవీకే సిబ్బంది కానివ్వండి, అదేవిధంగా యూనివర్సిటీ సైంటిస్టులు కానీ, అధికారులు కానీ, వ్యవసాయంతో పాటు పాడికి సంబంధించింది, హార్టికల్చర్, ఫిషరీస్, దీనికి సంబంధించిన అన్నీ కూడా మనకి ప్రసారాలు అనేది కార్యక్రమాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది అభ్యుదయ రైతులతో కూడా ఒక్కొక్క దాంట్లో అన్నమాట, వ్యవసాయంలో మంచి ప్రోగ్రెసివ్ ఫార్మర్, అదేవిధంగా పాడి పరిశ్రమలో మంచిగా ఉన్న రైతులు, వీళ్ళ నుంచి కూడా మనకి వాళ్ళ రికార్డింగ్ అనేది తీసుకుని దాని ద్వారా కూడా మనము కంపల్సరీగా మీకు రేడియో ప్రసారాలు రావడం జరుగుతుంది. గత రోజుల్లో కంటే కూడా రేడియోలో ఇందాక అన్నారు కొంతమంది, రేడియో అనేది చాలా తక్కువైపోయింది, అంతా టీవీ అంతా కూడా టీవీకి వచ్చేసామని. కానీ మళ్ళీ మన సభ్యులే చెప్పారు, టీవీ కాకుండా ఈరోజు సెల్ ఫోన్స్ ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉంటున్నాయి, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానీ. దాంట్లో కూడా మనము రేడియో అనేది ఒక ఆప్షన్ ఉంటుంది సాఫ్ట్వేర్ దాంట్లో. దాన్ని కూడా మనం ఎక్కడికైనా మన రైతు అనేవారు ఎక్కడైనా ఇంట్రెస్ట్ కలిగి ఉన్న ప్రతి రైతు కూడా ఆ విధంగా కూడా మీరు దాని యొక్క సమాచారాన్ని రేడియో ప్రసారాన్ని కూడా ఇవ్వచ్చు. ఇకపోతే వ్యవసాయ రంగంలో చూసుకుంటే మీ అందరికీ ఫస్ట్ మనము ప్రతి జిల్లాలో కూడా ప్రతి రైతు కూడా వేసిన పంటని నమోదు చేయడం అనేది ఫస్ట్ ఎయిమ్ అన్నమాట.
ఈరోజు ఫిబ్రవరి పదహైదవ తేదీ ప్రతి సంవత్సరం ఆకాశవాణి గత ఇరవై సంవత్సరాల నుంచి రేడియో దినోత్సవాన్ని రైతు దినో రేడియో రైతు దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ రేడియో రైతు దినోత్సవాన్ని ఎందుకంటే రైతులకు ఒక గుర్తింపు రావాలి, వాళ్ళు ఈ దేశాన్ని సౌభాగ్యంగా పెట్టడానికి, సంతోషంగా పెట్టడానికి అనునిత్యం కృషి చేస్తూ ఉంటారని చెప్పేసి వారిని రేడియో రైతు దినోత్సవం సందర్భంగా వారిని అందరినీ సత్కరించుకోవడం, వారిలో ప్రతిభ కలిగినటువంటి రైతులను గుర్తించి ఇతర రైతులకు పరిచయం చేయడం, తర్వాత భవిష్యత్తులో మంచి మంచి పంటలు పండించే విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఆకాశవాణి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదహైదో తేదీన రేడియో రైతు దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం నిర్వహించాం. ఈ సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ సంవత్సరంతో ఇరవై సంవత్సరాలైంది ఆకాశవాణిలో రేడియో రైతు దినోత్సవాన్ని నిర్వహిస్తూ, భవిష్యత్తులో కూడా ఇలానే నిర్వహిస్తూ రైతుల్లో మంచి మోటివేషన్ తెచ్చి వాళ్ళందరూ మంచి పంటలు పండించి దేశం సుభిక్షంగా ఉండే విధంగా వారందరూ కష్టపడే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ,
మన ఆంధ్రప్రదేశ్ ఎందుకంటే రంగస్థలం పుట్టిందే మన దేశంలో, అది మన రాష్ట్రంలోనే మనం గర్వంగా చెప్పుకోవాలి. ఆ ఆ దాంట్లో సత్యహరిశ్చంద్ర చాలా సాధారణ భాషలో ఉండే నాటకం అది. దాంట్లో ఒక పద్యం పాడమన్నారు. ఇప్పుడు ఒక పద్యాన్ని పాడి వినిపిస్తాను.
ఇవే వేసేద్దాంలే, ఇవే వేసేద్దాం.
నక్షత్రేశ్వరుడు విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి హరిశ్చంద్రుని ఎంతకి అమ్మాలి అంటే ధర చెప్పమన్నప్పుడు చెప్తున్నటువంటి పద్యం అది.
ఆయన వినరు ఆ సార్. నీళ్లు పెట్టుకో పక్కన, నీళ్ళు పట్టుకు.
గురోత్తమ, ఏదో ఒక్క వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలంబు వలె వాపోయినది మహాత్మా.
ఏం
ఇప్పుడు మనకు హరిశ్చంద్రుని నుండి రావలసిన రొక్కమును విన్నవించదను వినుము. బలంబుపై బలవంతుండక్కండు నిలచి రతనంబున్ పైకిన్ దౌర రూన ఔదడి ధనము యచ్చంతి కొనుమా.